Breaking news చూస్తున్నాం. మహిళలకు ఉద్యోగ నియామకాల్లో తీవ్ర అన్యాయం చేసే ఈ జీవోకు వ్యతిరేకంగా భారత జాగృతి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవిత తలపెట్టిన దీక్షకు పోలీసులు అనుమతించారు. దీంతో హైదరాబాద్లోని ధర్నా చౌక్లో కాసేపట్లో ధర్నాకు కూర్చున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఎమ్మెల్సీ కవిత దీక్ష చేపట్టనున్నారు. జీవో నెంబర్ మూడును రద్దు చేయాలని డిమాండ్ చేయనున్నారు. ఈ జీవో వల్ల ప్రభుత్వ నియామకాల్లో మహిళల రిజర్వేషన్ల అమల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆడబిడ్డలకు జీవో త్రీ వల్ల జరిగే నష్టం వల్ల ధర్నాలో వివరించారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో మహిళా వ్యతిరేకత ప్రభుత్వ పాలన సాగిస్తుందని కవిత ఆరోపించారు. హైదరాబాద్లోని తన నివాసంలో కవిత నిన్న మీడియాతో మాట్లాడారు. ఆడబిడ్డలకు తరతరాల పాటు నష్టం జరిగే విధంగా ఈ ప్రభుత్వం జీవోను మూడును జారీ చేయనున్నట్టు వ్యక్తం చేశారు. రైట్, ఇక మనం విజువల్లో చూస్తున్న విధంగా ధర్నా జీవో మూడుకు సంబంధించినటువంటి ధర్నాను రద్దు చేయాలని జీ ఎమ్మెల్సీ కవిత ధర్నా చేస్తున్నట్టుగా ధర్నా చౌక్లో మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాములు అందిస్తారు. రాములు,
ఆనంద్, ఏదైతే ఉద్యోగ నియామకాల్లో రాష్ట్రంలోని ఆడబిడ్డలకు అన్యాయం చేసే విధంగా జీవో నెంబర్ మూడు ఉంది, దాన్ని రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే ఆమె మీడియా సమావేశంతో పాటు రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేసిన భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అయినా ప్రభుత్వం అన్ని న్యాయస్థానాల సూచనల మేరకే అన్ని జాగ్రత్తలు తీసుకునే జీవో నెంబర్ త్రీ నిర్ణయం తీసుకున్నామని చెప్పి మొన్న మీడియాతో చిట్చాట్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసే వ్యాఖ్యల్ని మళ్ళా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తిప్పికొట్టింది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో జీవో నెంబర్ మూడు వల్ల రాష్ట్రంలో మహిళలకి ముప్పై మూడు శాతం వాటా కూడా రేపు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి దీనిపైన పునరాలోచన చేయాలి, ఖచ్చితంగా మా డిమాండ్ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేసి రోజు ఇందిరా పార్క్ వద్ద ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు రోజు దీక్షకు భారీ ఎత్తున జాగృతి తరఫున చేపట్టిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున మహిళలు, హైదరాబాద్ లోని పలు పలువురు మహిళా కార్పొరేటర్లు కూడా ఈ రోజు దీక్షలో పాల్గొన్నారు. కాబట్టి ఆ ఈ సంఘాన్ని ప్రజా ప్రజా సంఘాల మహిళా నేతలు కూడా దీక్షకు పాల్గొంటారని చెప్పి నిన్న మీడియాతో మాట్లాడుతూ కవిత చెప్పింది. కాబట్టి ప్రభుత్వం ఈ ధర్నాతో కూడా దిగిరాని పక్షంలో భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ రోజు కవిత హెచ్చరిస్తున్నాను.
ఓకే రామ్, మరి జీవో త్రీ మూడు వల్ల ఏ ఏ నష్టాలు వాటిల్లే అవకాశం సమ్మ కనిపిస్తా ఉంది మహిళలకు సంబంధించి?
ముఖ్యంగా స్పష్టంగా స్పష్టంగా ఏదైతే చెప్తుందో ఉద్యోగ నియామకాలతో పాటు రేపు రిజర్వేషన్, పొలిటికల్ రిజర్వేషన్స్ వల్ల కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని చెప్పి చెప్తా ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ కోసం ఆ గ- గతంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో అన్ని రాజకీయ పార్టీల సహకారంతో, మహిళా సంఘాల సహకారంతో పెద్ద ఎత్తున మేము ధర్నా చేశాము. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో జీవో నెంబర్ త్రీ ఉద్యోగ నియామకాల్లో ఆడబిడ్డలకు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మహిళలకు ముప్పై మూడు శాతం వాటా కల్పించాలి, జీవో నెంబర్ త్రీని రద్దు చేయాలని చెప్పి దీక్ష కూర్చున్నారు.
Thank you Ram.